Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున సోషల్ మీడియాలో చూడటం జరిగింది నేను మొహరం పండుగ, పీర్ల పండుగ హిందువులు ఎందుకు చేసుకుంటున్నారు, హిందువులకి పీర్ల పండుగకి సంబంధం ఏంటి అని ఎవరో ఒక వ్యక్తి సోషల్ మీడియా ద్వారా వీడియో పెట్టడం నేను చూశాను. ఆ వ్యక్తికి నేను సమాధానం ఇవ్వటం కొరకు ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, హిందూ మతం మీద ముస్లిం కావచ్చు కొంతమంది, క్రిస్టియానిటీ వాళ్ళు కావచ్చు కొంతమంది విషం చిమ్ముతూ వీళ్ళని చాలా ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టేసే ప్రమాదం ఆంధ్ర భారతదేశంలో ఉంది. కాబట్టి దానికోసం నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. నేను వాళ్ళని కించపరచాలనే ఉద్దేశం కానీ లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. మొహరం పండుగ హిందువులు ఎందుకు చేసుకోవాలి, దానికి సమాధానం ఇస్తాను. ఈ రోజున ప్రతి గ్రామంలో చూసుకుంటే మొహరం పండుగ అనేది హిందూ ముస్లిం కలిసి చేసుకునే పండుగ. మీరు ఒక్కసారి ఆ పీర్ల చావిళ్లలో కనుక గమనిస్తే పీర్లకు సంబంధించినటువంటి పేర్లు ఉంటాయి. ఈ రోజున కేసానుపల్లి గ్రామంలో, మా గ్రామంలో కనుక గమనిస్తే గతంలో ఎవరైతే ఆ గ్రామంలో నివసించి ఉన్నారో అన్ని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి పీర్లు ఉన్నాయి. ఆ గ్రామంలో చౌదరీస్కి పీర్లు ఉన్నాయి, బ్రాహ్మిన్స్కి పీర్లు ఉన్నాయి, ముస్లిం వ్యక్తులకి పీర్లు ఉన్నాయి, కుమ్మరి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకి పీర్లు ఉన్నాయి. ఇలా అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళ యొక్క కుటుంబాల పెద్దల జ్ఞాపకార్థం కావచ్చు, లేకపోతే ఏం జరిగిందో తెలియదు కానీ వాళ్ళకి సంబంధించిన ఆ కుటాల కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి పీర్లు మా కేసానుపల్లి గ్రామంలో ఉన్నాయి. అలానే ఆ యొక్క పీర్లకు సంబంధించి పెద్ద పండుగ రోజు ఆ పీర్లకి బలి ఏదైతే ఇస్తారో ఆ మేక పిల్లని యాదవులు సాంప్రదాయబద్ధంగా ఇవ్వటం కూడా ఉంది. అంటే యాదవులు కూడా అందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు. బ్రాహ్మిన్స్ దగ్గర నుంచి అన్ని కులాలని పీర్లకు పండుగలో ఇన్వాల్వ్ చేసి ప్రతి కుటుంబాలకు వాళ్ళకి సంబంధించిన ఈ యొక్క నేను చెప్పిన సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులకి పేర్ల మీద పీర్లను పిలుచుకుంటూ అనాదిగా ఈ యొక్క పండగను సాగిస్తున్నారు. మరి పేర్ల పండగ ముస్లిమ్స్దే అని చెప్పేసి చెప్పడానికి ఏ ఆధారాలు చొప్పున చెప్తున్నాను మీరు సరే గమనించండి. ప్రతి ఊర్లో ఉన్నాయి, హిందువులకు కూడా పీర్లు ఉన్నాయి, పీర్ల పండగ. వాళ్ళ యొక్క మీరు ఏదైతే చావిడిలో పీర్లను ఊరేగింపు చేస్తున్నారో ఆ పీర్లలో హిందువులై కూడా ఉన్నాయి పీర్లు. అది గతం నుంచి అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. హిందూ ముస్లిమ్స్ కలిసి చేస్తున్నటువంటి, అది ముస్లిమ్స్కి సంబంధించిన పండుగ కాదు, హిందువులకు సంబంధించిన పండుగ కాదు. ఇద్దరు కలిసి చేసుకుంటున్నటువంటి కొన్ని వందల సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి పండగని ఈరోజు కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం ఇది ముస్లిమ్స్ పండుగ, హిందువులు ఎలా చేస్తారు అని మాట్లాడుతున్నారు. అంటే మీరు భారతదేశాన్ని ఏం చేయదలుచుకున్నారు?
భారతదేశం హిందూ ముస్లిం క్రిస్టియన్ల సమూహంగా ఉన్నటువంటి గొప్ప దేశాన్ని మీ స్వార్థం కోసం విడగొడుతూ ఈ దేశంలో ఉన్నటువంటి యొక్క హిందూ ముస్లిం సోదరుల మధ్య మీరు చిచ్చు పెట్టాలని చూస్తున్నారా? ఏ స్వార్థంతో మీరు పెడుతున్నారు? ఒక్కసారి దీన్ని ఆలోచించాల్సిన అవసరం, గమనించాల్సిన అవసరం ఈ సోదరులకు. ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు హిందూ ముస్లిమ్స్ కలిసి ఈ పండగని. కలిసి పండగ అంటారు ఇది. పీర్ల పండగ అంటే హిందూ ముస్లిం బాయి బాయిగా కలిసి చేసుకునే పండగ. ఒక పీర్ల పండగే కాదు, ప్రతి గ్రామంలో హిందువుల పండగలు ముస్లిమ్స్ చేస్తున్నారు, ముస్లిమ్స్ పండగలకి హిందువులు కూడా చేసుకుంటూ కలిసిమెలిసి ఉన్నారు. అటువంటి కుటుంబాల మధ్య ఈ రోజున మీ స్వార్థం కోసం ఎందుకు చిచ్చులు పెడుతున్నారు? దయచేసి దీన్ని గమనించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. పల్లెటూర్లలో ఉన్నటువంటి సోదరులకు లేదు హిందూ ముస్లిం అనే ఒక భావన, క్రిస్టియన్ అనే ఒక భావన. కేవలం కొంతమంది రాజకీయ స్వార్థం కోసం కొంతమంది దుర్మార్గులు చేస్తున్నటువంటి క్రీడ. అటుపక్క క్రిస్టియానిటీలో పాస్టర్లో దశమ భాగం కోసం హిందూ దేవతల మీద, హిందువుల మీద విషం చిమ్ముతున్నారు. ఇటుపక్క ముస్లిమ్స్ కూడా కొంతమంది స్వార్థం కోసం ఈ రోజున పీర్ల పండుగను ఉద్దేశించి ఇలా చేస్తున్నారు. హిందువులు ముస్లిమ్స్ కలిసి పండుగలు చేసుకుంటారు అన్నదానికి నిదర్శనం దర్గాల దగ్గరికి హిందూ ముస్లిమ్స్ కలిసి వెళ్తారు, పీర్ల పండుగని హిందూ ముస్లిమ్స్ కలిసి చేసుకుంటారు, రొట్టెల పండుగని హిందూ ముస్లిమ్స్ కలిసి చేసుకుంటారు, అదే హిందూ పండుగను కూడా ముస్లిం సోదరులు కలిసి చేసుకుంటారు. మరి మీకెందుకురా నొప్పి? ఇక్కడ వీళ్ళకి లేనటువంటి ద్వేషం, వీళ్ళకి లేనటువంటి భేదభావం మీరెందుకు కల్పిస్తున్నారు? ఈ వీడియో పీర్ల పండగ గురించి వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరూ పూర్వపరాలు తెలుసుకోండి. దయచేసి మీ స్వార్థం కోసం చిచ్చులు పెట్టొద్దు, పూర్వపరాలు తెలుసుకోండి. పీర్ల పండగ అనేది ముస్లిం పండగే కాదు, హిందూ సోదరులు ముస్లిం సోదరులు కలిసి చేసుకునే పండగ. పీర్లల్లో కూడా హిందువులకు సంబంధించినటువంటి పీర్లు చాలా గ్రామాల్లో ఉన్నాయి. అది మీరు ముందు తెలుసుకొని తదుపరి ఏ పండగ ఎవరిది అని వీడియోలు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆ వీడియో చేసిన వ్యక్తిని ఉద్దేశించి నేను వీడియో చేస్తూ, ఏది ఏమైనప్పటికీ భారతదేశం అనేది ఒక గొప్ప దేశం. అన్ని రకాల మతాలు, అన్ని రకాల కులాల సమ్మేళనంతో ఉన్నటువంటి దేశాన్ని కొంతమంది స్వార్థం కోసం, వాళ్ళ డబ్బు సంపాదన కోసం ఈ యొక్క మతాల మధ్య స్విచ్ పెడుతూ దేశాన్ని విభజించాలని చూస్తున్నారు. దేశ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. వీళ్ళకి ఏ సమయంలో ఎలా బుద్ధి చెప్పాలో వాళ్ళకి తెలుసు, చెప్తారు. మీరు ఈలోపు హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మధ్య ఉన్నటువంటి ఐక్యతను చెడగొట్టాలని చూస్తే నష్టపోయేది మీరే, అబాస్పాయలు అయ్యేది మీరే అని చెప్పేసి నా వీడియో ముఖంగా హెచ్చరిస్తూ, ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మతాల మధ్య ద్వేషాలు రెచ్చగొట్టే వ్యక్తుల్ని బాయ్కట్ చేయాలని చెప్పేసి నా వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.